Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. సారీ అండి, నా ప్రాబ్లమ్స్ వల్ల స్టోరీస్ డైలీ ఇవ్వలేకపోతున్నాను, అర్థం చేసుకోండి. మ్యాక్సిమం ఇవ్వటానికి ట్రై చేస్తున్నాను కానీ పిల్లలతో కుదరటం లేదు. సర్లేండి, ఇవన్నీ ఎప్పుడూ ఉండేవి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. విక్రమార్క చేతి మీద చేతిని వేసి, ఏంట్రా హిరణ్య గురించి ఆలోచిస్తున్నావా? తనే నీ కళ్ళ ముందు కనిపిస్తుందా అని అడిగారు తాతగారు. అవును తాతయ్య, అవును అనే చెప్పాలి. నేను ఏ పని చేస్తున్నా కూడా తను నా కళ్ళ ముందే ఉన్నట్లుగా, నాతో మాట్లాడుతున్నట్లుగా అనిపిస్తుంది. ఎవరిని కూడా నేను నా జీవితంలోనికి రానివ్వకూడదు, నా జీవితంలో ఇదిగో ఇలాంటి బాధ ఉండకూడదు అని నేను అనుకున్నాను. కానీ హిరణ్య నా జీవితంలోనికి వచ్చిన తర్వాత నాకే తెలియకుండా నా మనసులోనికి వచ్చేసింది. అసలు ఎలా ఎప్పుడు వచ్చేసింది అనేది నన్ను అడిగితే నేను దానికి ఆన్సర్ కూడా చెప్పలేను. కానీ నాకు హిరణ్య కావాలి అనిపించింది. తనతో కొన్ని రోజులు గడపటం బాగుంది, తనతో హ్యాపీ మూమెంట్స్ చాలు అనుకున్నాను. తను నా నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అనుకుంటుంది అని అర్థమై నేనే తనని దూరంగా పంపించేశాను తన సంతోషం కోసం. ఇదిగో ఇప్పుడు తనను తలుచుకున్న వెంటనే నేను బాధపడుతున్నాను, లేదంటే మరింకేదో ఫీలింగ్ మనసులో చెప్పలేను. కానీ తను మాత్రం నా పక్కన ఉంటే బాగుండు అనే ఫీలింగ్ మాత్రం నాకు ప్రతి క్షణం అనిపిస్తూనే ఉంది తాతయ్య అని తలపైకెత్తి ఆకాశం వైపు చూస్తూ చెప్పాడు విక్రమార్క. ఏంట్రా ప్రేమిస్తున్నావా హిరణ్యని అని నవ్వుతూ అడిగారు తాతగారు. ప్రేమ ఏమో తాతయ్య, నాకు తెలియదు. తను నాకు కావాలి అంతే. కానీ తనకు నేను వద్దు, తన పక్కన నేను ఉండకూడదు అని తను కోరుకుంటుంది. అందుకే తన సంతోషం కోసం తనని నా నుండి దూరంగా పంపించేశాను అని అన్నాడు విక్రమార్క. తాతయ్య నవ్వుతూ విక్రమార్క భుజం మీద ఒక చేతిని వేసి, దీన్నేరా ప్రేమ అంటారు. మనం ప్రేమించిన వ్యక్తి మన దగ్గర ఉండాలి అని మనసు కోరుకుంటుంది. అదే టైంలో మన మనసులో ఉన్న వ్యక్తి సంతోషంగా ఉండాలి అని కూడా కోరుకుంటుంది. నిజంగా ప్రేమ చాలా విచిత్రమైనదిరా. ఎవరి జీవితాన్ని ఎప్పుడు ఎక్కడ ఎలా మారుస్తుంది, ఎటువంటి మలుపులు తిప్పుతుంది అనేది ఎవ్వరికీ తెలియదు, ఎవరం చెప్పలేము కూడా. ఇంతకుముందు నువ్వు ఎలా ఉండేవాడివి, కనీసం నాతో మాట్లాడాలన్నా కూడా ఏదో మొక్కుబడిగా రెండు మాటలు మాట్లాడేవాడివి. కానీ హిరణ్య నీ దగ్గర ఉన్నన్ని రోజుల్లో నీలో చాలా మార్పు వచ్చింది. దానికి ఫలితంగానే ఇదిగో ఇప్పుడు నా దగ్గరకు వచ్చి నీ మనసులోని బాధని నాతో పంచుకోవాలి అనుకుంటున్నావు అంటే నీలో చాలా మార్పే కలిగినట్టే కదా.
నీ గురించి ఎవరికీ తెలియకూడదు అనుకుంటావు. ఒకవేళ ఎవరికైనా తెలిసిందే అనుకో, వాళ్ళని ఏం చేస్తావు అనేది ఎవ్వరికీ తెలియదు. అటువంటి నువ్వు నీ గురించి నెలకి ఒక ఆర్టికల్ బయటకు వస్తుంది. అది కూడా నువ్వు ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా దాచిపెట్టినవి అన్నీ. అయినా సరే నువ్వు ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా సైలెంట్గా ఉంటున్నావు అంటే దాని అర్థం ఏంటి? నువ్వు మన ఇంటికి వచ్చి బిజినెస్ హ్యాండిల్ చేసిన తర్వాత మన కంపెనీ గ్రోత్ స్టార్ట్ అయ్యింది. అప్పుడే మీడియాలో ఒక వ్యక్తి నీ గురించి న్యూస్ రాశాడు. పాపం వాడికి నీ గురించి తెలియదు, అందుకే న్యూస్ రాశాడు. కానీ అతను ఇప్పుడు ఎక్కడ ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, అసలు బ్రతికున్నాడా లేదా అనేది కూడా ఎవ్వరికీ తెలియదు. అలాంటి పొజిషన్కి నువ్వు తీసుకొని వెళ్తావు. కానీ ఇప్పుడు మాత్రం న్యూస్ వస్తున్నా చూసి వదిలేస్తున్నా. మరి నీలో మార్పు వచ్చినట్లే కదా. ఇదంతా ప్రేమ వల్లే సాధ్యం, అవునా కాదా అని అన్నారు తాతయ్య. ఏంటి తాతయ్య, నేనేదో నీతో మాట్లాడటానికి వస్తే నువ్వు ప్రేమ అంటూ ఏదేదో చెప్తున్నా. నాలో మార్పు వచ్చింది అని నువ్వు గుర్తు చేయవలసిన అవసరం ఏంటి? అయినా ఇప్పుడు నాలో మార్పు వస్తే ఏంటి, రాకపోతే ఏంటి? నాకు తను కావాలి అని అడుగుతున్నాను, కానీ తను నా దగ్గర ఉంటే సంతోషంగా ఉండదు. ఇప్పుడు నేనేం చేయాలి? ఏం చేస్తే తను నా దగ్గర సంతోషంగా ఉంటుంది అని దిక్కుతోచని పరిస్థితుల్లో తన గమ్యాన్ని నిర్దేశించుకోవటానికి తన తాతయ్యను సలహా అడగటానికి వచ్చాడు విక్రమార్క. తాతయ్య గట్టిగా నవ్వుతూ, నువ్వు అడిగే క్వశ్చన్కి నేను సమాధానం చెప్పలేనురా. హిరణ్య మారిపోయి నీ దగ్గర కూడా తనకు సంతోషం ఉంటుంది అని వెతుక్కుంటూ తనంతట తానుగా నీ దగ్గరకు వస్తే తప్ప దీనికి ఎటువంటి సొల్యూషన్ లేదు. తను నీ దగ్గరకు వస్తుంది అన్న నమ్మకం నీకు ఉందా అని సూటిగా అడిగారు. ఆ మాటకు ఏమీ సమాధానం చెప్పలేని విక్రమార్క ఫేస్ పక్కకు తిప్పుకున్నాడు. అర్థమైందిరా, అర్థమైంది. తను నీ దగ్గరకు రాదు, కానీ తను నీ పక్కనే ఉండాలి అని నీ మనసు నీకు చెప్తుంది, అంతే కదా అని మాట్లాడుతూ కూడా ఒక్క క్షణం ఆగి, నాకు ఒక డౌట్ రా, తను నీ పక్కన ఎందుకు ఉండాలి అంటే తను అందంగా ఉంటుంది, తెలివిగల అమ్మాయి అని మాత్రమేనా, లేకపోతే తనని నువ్వు ప్రేమిస్తున్నావు కాబట్టి నీ పక్కన ఉండాలా? ఇది కూడా కాదు అంటే తనతో నీకు సెక్సువల్ లైఫ్ కావాలి కాబట్టి నీతో ఉండాలని నువ్వు కోరుకుంటున్నావా? తను ఏ విధంగా నీ పక్కన ఉండాలి, ఏ పొజిషన్లో నీ పక్కన ఉండాలి అని అడిగారు తాతయ్య. అబ్బా తాతయ్య, ఏం మాట్లాడుతున్నారు మీరు అని కోపంగా అంతకుమించి అసహనంగా అన్నాడు విక్రమార్క.
ఏమోరా, నాకేం తెలుసు, తను నీకు ఎందుకు కావాలో, ఏ రకంగా కావాలో నువ్వే క్లారిటీ ఇవ్వటం లేదు కదా. ప్రేమ అంటే ఏమో తెలియదు అంటున్నావు, అందుకే ఇలా అడుగుతున్నాను. అయినా నేను అడిగిన దాంట్లో తప్పేముంది, కరెక్ట్గానే అడిగాను కదా. ఆ అమ్మాయిని నువ్వు ఏమైనా సాదా సీదాగా ఇంటికి తీసుకుని వచ్చావా? తన జీవితాన్ని నాశనం చేసిన తర్వాతే కదా నువ్వు ఇంటికి తీసుకుని వచ్చావు. మరి అటువంటప్పుడు ఇప్పుడు నీ మనసులో అటువంటి కోరికలు ఉన్నాయి ఏమో అని నాకు కూడా మనసులో డౌట్ కొడుతుంది, అందుకే అడగవలసి వస్తుంది అని ఎటువంటి మొహమాటం లేకుండా విక్రమార్క ముఖం మీదే సూటిగా అడిగేశారు తాతగారు. తాతయ్య, మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా లేదా? అయినా తనతో నాకు సెక్సువల్ లైఫ్ బా, అసలు నాకు అటువంటి ఆలోచన కూడా లేదు. తనని మన ఇంటికి తీసుకుని రాకముందు తనతో ఏదో కోపంతో అలా బిహేవ్ చేశాను తప్ప, తనని మన ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత ఎప్పుడూ కూడా నేను తనని అటువంటి దృష్టితో చూడలేదు. తన మీద నాకు అలాంటి కోరిక కూడా కలగలేదు అని నిజాన్ని నిజాయితీగా ఒప్పుకున్నాడు విక్రమార్క. నిజంగా అంతేనా, లేకపోతే అని తాతగారు సాగదీస్తూ ఉంటే, తాతయ్య నా ప్రాబ్లంకి సొల్యూషన్ చెప్తారు ఏమో అని ఇక్కడికి వచ్చాను, అంతేకాని ఇదిగో మీరు ఇలా మాట్లాడి నాకు కోపం తెప్పిస్తారు అని కాదు అని కూర్చున్నవాడు కూడా పైకి లేచాడు విక్రమార్క. తాతగారు నవ్వుతూ, చాలేరా నువ్వు నీ కోపం ఆవేశం, కూర్చో అంటూ విక్రమార్క చేతిని పట్టుకుని తన పక్కనే కూర్చోబెట్టుకొని, సరే సరే, నీ మనసులో హిరణ్య మీద ఉన్నది ప్రేమే, ఓకేనా, నేను ఒప్పుకుంటున్నాను. నాకు మీ ఇద్దరిని పక్క పక్కన చూస్తుంటే చూడ ముచ్చటైన జంట అని మనస్ఫూర్తిగా అనిపిస్తుందిరా. మీ ఇద్దరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని కోరుకున్నాను. తనకి నీ గురించి తెలిసి నీ మీద పగ తీర్చుకోవాలి అని ఎప్పుడూ అనుకుంటూనే ఉండేది. దానికోసం నా దగ్గరికి కూడా ఒక 2-3 సార్లు వచ్చింది. 2-3 సార్లు ఫోన్ చేసి కూడా నీ గురించి అడిగింది, పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలి అని. కానీ నీ గురించి నాకు పూర్తిగా తెలిసినా కూడా నేను తనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పలేదు. చెప్తే ఖచ్చితంగా తను నీకు దూరమైపోతుంది అని నాకు తెలుసు, అందుకే చెప్పలేదురా. నీ సంతోషం కోసం ఒక ఆడపిల్ల మనసుని కష్టపెడుతున్నాను అని తెలిసి కూడా కష్టపెట్టాను. మీ ఇద్దరిని పక్క పక్కన చూస్తుంటే గతంలో నన్ను నేను చూసుకున్నట్లే అనిపిస్తుందిరా అని నవ్వుతూ అన్నారు తాతయ్య. ఏం మాట్లాడుతున్నావు తాతయ్య అని ఆశ్చర్యంగా అడిగాడు విక్రమార్క. నిజంరా, మీ నానమ్మకు కూడా నేనంటే ఫస్ట్లో చాలా కోపం ఉండేది తెలుసా. మా పెళ్ళి అయిన సంవత్సరం వరకు కూడా నా మీద తనకి కోపం పోలేదు తెలుసా అని తన భార్యను గుర్తు చేసుకుంటూ అన్నారు తాతగారు.
విక్రమార్క ఫస్ట్ టైం ఇంట్రెస్టింగ్గా తాతయ్య మాటలు వింటున్నాడు. అంటే తాతయ్యకు పెళ్ళి ఎలా జరిగింది, తన జీవితం ఎలా ఏంటి అనేది విక్రమార్కకు పెద్దగా తెలియదు. అందుకే ఇంట్రెస్టింగ్గా వింటున్నాడు. మా ఇద్దరి పెళ్ళి కూడా చాలా విచిత్రంగా జరిగింది తెలుసా? నేను మీ నానమ్మని ఒక పెళ్లిలో చూశానురా. తను నాకు చూడగానే చాలా బాగా నచ్చేసింది. అదే విషయం నేను అమ్మా నాన్నకు చెప్పి పెళ్లి సంబంధం మాట్లాడమని వాళ్ళ ఇంటికి పంపించేశాను. కానీ మీ నానమ్మకు నన్ను పెళ్లి చేసుకోవటం అస్సలు ఇష్టం లేదు అని అప్పటి రోజులను గుర్తు చేసుకుంటూ ఫేస్ డల్లుగా పెట్టి అన్నారు. ఎందుకు? ఎందుకు మీరంటే నచ్చడు అని డౌట్గా అడిగాడు విక్రమార్క. ఆ మాటకి తాతగారు చిన్నగా నవ్వుతూ, ఎందుకు అంటే నేను హైదరాబాదులో దూరంగా ఉంటాను కాబట్టి వాళ్ళ ఊరికి, అందుకు అని అన్నారు. అంటే అని తాత ఏం చెప్తున్నారో అర్థం కాక కళ్ళు చిన్నవి చేసి అడిగాడు విక్రమార్క. చెప్పేది పూర్తిగా వినరా, మధ్యలో ఎందుకు ఇలా డిస్టర్బ్ చేస్తావు అని విక్రమార్క చేతి మీద చేతిని వేసి తన జీవితంలో జరిగింది చెప్పటం మొదలుపెట్టారు. మీ నానమ్మ పేరు వరూధినిరా. పేరుకు తగ్గట్టే ప్రేమకు మరో రూపంలో ఉంటుంది తెలుసా. కోపం వస్తే మాత్రం అమ్మోరే అనుకో. నేను పెళ్లి చూపులకు వెళ్ళాను. తనని నేను ఆల్రెడీ ఒకసారి చూసేశాను, నాకు నచ్చింది. కానీ తను మాత్రం నన్ను ఒక్కసారి కూడా చూడలేదు. ఎందుకు తను నన్ను చూడలేదా అని నేను ఆలోచించాను. కానీ అప్పటికే అటు ఇటు ఇద్దరి వైపు పెళ్లి సంబంధం మాట్లాడుకోవటం, పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవటం కూడా జరిగిపోయాయి. ఇప్పట్లోలాగా అప్పుడు పెళ్లికి ముందు మాట్లాడుకోవటానికి అస్సలు ఛాన్స్ కుదిరేది కాదు. ఫోన్స్ లేవు. ఒకవేళ నేను లెటర్ రాసి పంపిస్తే తను చదువుతుందా, లేదంటే వేరే వాళ్ళు తీసుకొని చదువుతారా అన్న ఆలోచన నా మైండ్లో ఉండేది. అందుకని తనకు లెటర్ రాసి పంపించలేకపోయేవాడిని. పెళ్ళైన తర్వాతే తనతో బాగా క్లోజ్గా ఉండి ఒక్క క్షణం కూడా తనని వదిలిపెట్టకుండా నా పక్కనే ఉండి తన చేతిని నా చేతిలో పట్టుకొని తన కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ మాట్లాడాలి అనిపించేది. అలా ఆలోచిస్తూనే రోజులు గడిచేశాయి. మా ఇద్దరికి పెళ్ళి కూడా జరిగిపోయింది. అలా మా ఇద్దరికి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేసేశారు. నేను ఎన్నో ఆశలతో రూమ్లో ఎదురు చూస్తూ ఉన్నాను. అప్పుడే అందరి నవ్వుల మధ్య మీ నానమ్మ రూమ్ లోపలికి అడుగు పెట్టింది. రూమ్ బయట వరకు సిగ్గుపడుతూ తల పైకెత్తకుండా బిడియంతో అంతకు మించి భయంగా రూమ్ లోపలికి అడుగుపెట్టిన మీ నానమ్మ ఒక్కసారిగా రూమ్ లోపలికి అడుగుపెట్టిన మరుక్షణమే తన ఫేస్ మారిపోయింది. తన చేతిలో ఉన్న పాల గ్లాస్ని నా చేతిలో పెట్టడానికి బదులుగా నేల మీదకు విసిరి కొట్టింది.
కోపంగా నా వైపు చూస్తూ తన చీర కొంగుని నడుము దగ్గర దోపుకొని ఆవేశంగా నా దగ్గరకు వచ్చి ఒక అడుగు దూరంలో నిలబడి నడుం మీద రెండు చేతులు పెట్టుకొని, ఏంటయ్యా, ఏంటి నువ్వు చేసిన పని అని సీరియస్గా అడిగింది. ఎవరైనా అమ్మాయి ఫస్ట్ నైట్ రూమ్లోనికి సిగ్గుపడుతూ వస్తుంది, లేదంటే బిడియంగా భయంగా వస్తుంది. కానీ నా పెళ్ళాం మాత్రం కోపంగా, అంతకుమించి ఆవేశంగా నా మీద ప్రతీకారం తీర్చుకోవటానికి వచ్చింది. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఏం జరుగుతుందో కూడా నాకు ఏమీ అర్థం కాలేదు. అయోమయంగా తన వైపు చూస్తూ ఉన్నాను. ఏంటి అడుగుతుంటే సమాధానం చెప్పకుండా అలా బెల్లం కొట్టిన రాయిలా నా వైపు చూస్తున్నావు? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ఏంటి నువ్వు చేసిన పని అని మరొకసారి సీరియస్గా అడిగింది. నేనేం చేశాను? ఇప్పుడు నేనేం మాట్లాడాలి? నువ్వెందుకు ఇలా కోపంగా నా మీదకు వస్తున్నావు అని మాట తడబడుతుంటే అడిగాను. నాకే ఆశ్చర్యంగా అనిపించింది. ఒక ఆడపిల్ల ముందు నేను మాట్లాడలేక కష్టపడిపోతున్నాను. నార్మల్గా బిజినెస్ మీటింగ్స్లో, బయట ఆఫీస్లో, లేదంటే ఇంటిలో నా మాటకు ఎదురు చెప్పేవాళ్లే లేరు. నా మాటే శాసనం అన్నట్లుగా ఉండేది. కానీ ఫస్ట్ నైట్ రూమ్లో ఒక ఆడపిల్ల నాతో ఆవేశంగా మాట్లాడుతుంటే నేను మాటలు వెతుక్కోవలసి వచ్చింది. అది తలుచుకుంటే ఇప్పటికీ కూడా నాకు నవ్వు వస్తుంది అని అన్నారు తాతగారు. ఆ మాటలన్నీ వింటూ విక్రమార్క మనసులో ఇంట్రెస్టింగ్, ఆ కాలంలోనే నానమ్మ తాతయ్యని గడగడలాడించిందన్న మాట అని మనసులో అనుకున్నాడు. ఏం చేశావా? చేయాల్సిందంతా చేసేసి మరలా ఏం చేశావా అని అమాయకంగా అడుగుతున్నాడు చూడు అని నా తల మీద ఒక్క మొటికాయ వేసిందిరా మీ నానమ్మ. నాకు ఏమీ అర్థం కాక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండి తను కొడితే తల మీద చేతులు పెట్టి రుద్దుకుంటున్నాను చిన్న పిల్లాడిలా అని నవ్వుతూ చెప్పి, నువ్వు ఎందుకు ఇప్పుడు నా మీద ఇలా కోపంగా ఉన్నావు? అసలేం జరిగింది? నా మీద ఇంత కోపం రావటానికి కారణమేంటి అని అడిగాను. అప్పటి వరకు కోపంగా ఆవేశంతో ఊగిపోతూ ఉన్న వరూధిని అప్పుడు ఏడుస్తూ అందంగా పూలతో డెకరేట్ చేసి ఉన్న మంచం మీద ఉన్న పువ్వులను చిందరబందర చేసేసి బెడ్షీట్ అంతా తీసేసి ఒక మూలకు విసిరేసింది. అప్పుడు ఇంకాస్త గట్టిగా ఏడుస్తూ ఆ మంచం మీద కూర్చొని అసలు తను ఎందుకు ఏడుస్తుందో చెప్పటం మొదలుపెట్టింది. నాకు మా బావ అంటే చాలా ఇష్టం. అంటే ఇష్టమని చెప్పలేను, ఏమో తెలియదు. అది కూడా ఎందుకు అంటే నేను మా బావను పెళ్లి చేసుకుంటే మా అమ్మ వాళ్ళ దగ్గరే ఉండొచ్చు. మా బావది కూడా మా పక్క ఇల్లే. అలా మేమిద్దరం పెళ్లి చేసుకుని ఇద్దరం ఒకే చోట ఉండాలి అనుకున్నాం. కానీ మధ్యలో నువ్వు వచ్చి మా అమ్మ నాన్నకి నన్ను దూరం చేసేసావు అని అన్నది.
ఒక్క క్షణం తనేం మాట్లాడుతుందో నాకు ఏమీ అర్థం కాలేదు. ఏం చెప్తుంది? నేనంటే ఇష్టం లేదు అంటుందా? లేకపోతే తన తల్లిదండ్రుల నుంచి తనని దూరం చేస్తున్నాను అని నా మీద కోపంగా ఉందా అని అర్థం కాక ఆమె వైపే చూస్తూ ఉన్నాను. నువ్వంటే నాకు అస్సలు ఇష్టం లేదు, నువ్వు నాకు నచ్చలేదు, నేను నీతో పాటు హైదరాబాద్ రాను, నేను మా అమ్మా నాన్నతో పాటు ఇదిగో ఇక్కడే ఈ పల్లెటూరులోనే ఉంటాను. నేను జీవితాంతం ఈ పల్లెటూరులో అమ్మ దగ్గరే ఉండాలి అని అనుకున్నాను. కానీ నువ్వు నీతో పాటు నన్ను తీసుకుని వెళ్తావు, అందుకే నువ్వు నాకు నచ్చలేదు, నీతో పెళ్లి జరగటం నాకు ఇష్టం లేదు అని చెప్పింది. అలా వరూధిని మాట్లాడుతుంటే ఫస్ట్ ఏదోలా అనిపించిన ఆ తరువాత ఒక చిన్న పిల్ల నా ముందే కనిపించింది. నవ్వుతూ ఆమె పక్కన కూర్చొని ఆమె చేతిని పట్టుకున్నాను. కోపంగా తను నా చేతిని విసిరికొట్టి, వద్దు, నువ్వు నన్ను టచ్ చేయొద్దు, ఇదిగో ఇలా టచ్ చేసి తర్వాత ఏదేదో చేసేసి నన్ను ఇక్కడి నుంచి నువ్వు దూరంగా తీసుకొని వెళ్ళిపోతావు, కాబట్టి నువ్వు నన్ను టచ్ చేయటానికి వీల్లేదు, దూరంగానే ఉండాలి అని కొంచెం దూరం జరిగింది. తను అలా ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటే నాకు చాలా ముద్దుగా అనిపించింది తెలుసా. అలా తనని కాసేపు చూసి ఆమె చేతిని నా చేతిలోనికి మరొకసారి తీసుకొని, నీకు మీ అమ్మ నాన్నంటే చాలా ఇష్టమా అని అడిగాను. అవును, నాకు అమ్మంటే చాలా ఇష్టం, అమ్మని వదిలిపెట్టి వెళ్ళటం నాకు అస్సలు ఇష్టం లేదు, అందుకే నాకు నువ్వు నచ్చలేదు అని వెక్కిళ్ళు పెడుతూ చెప్పింది వరూధిని. ఇదండి ఇవాల్టి స్టోరీ.